అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు కళ్ళు మూసి నమ్మినా సరే మిమ్మల్ని వెన్నుపోటు పడుస్తారు. జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కాదని వేరే వ్యక్తితో సంబంధాలు ఏర్పరచుకుంటారు. దాంతో మీరు చాలా కోప్పడతారు. బాధతోటి డిప్రెషన్లో వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మీ యొక్క తల్లిదండ్రులు ఈ విషయం తెలిసి మిమ్మల్ని డిప్రెషన్ నుండి బయటకు తీస్తారు. మీ స్నేహితుల సపోర్ట్ కూడా మీకు అందుతుంది. కఠిన సంభాషణల వల్ల మీలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇతరులకు హాని తలపెట్టే కార్యాలకు దూరంగా ఉంటే మేలు. కుటుంబ పరిస్థితులు అయితే సంతృప్తికరంగానే ఉంటాయి. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలు తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. ఇతరులతో గౌరవింపబడే ప్రయత్నాలు సఫలమవుతారు. కుటుంబ పరిస్థితులు అయితే సంతృప్తికరంగా లేకపోవడంతో మానసిక ఆందోళన పెరుగుతుంది. ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మిక్కిలి ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. సూక్ష్మ బుద్ధితో విజయాన్ని సాధిస్తారు. మీ పరాక్రమాన్ని ఇతరులు గుర్తిస్తారు. శత్రు బాధలు తొలగిపోతాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ముఖ్యమైన వ్యక్తుల్ని కలిసి మాట్లాడేటప్పుడు మీరు జాగ్రత్తగా మాట్లాడండి. ఆచితూచి అడుగు వేయడం ముఖ్యం. ఈ రోజు పిల్లల పట్ల ఎక్కువ పట్టుదల అవసరం కాదు. మీకు పిల్లల మీద మీరు ఎక్కువగా ప్రేమను చూపించేటటువంటి రోజు ఇది. లేకపోతే వారు మనోద్వేగానికి గురవుతారు. కోపాన్ని తగ్గించుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. కొత్త పనులు ప్రారంభించవద్దు. బంధుమిత్ర విరోధం ఏర్పడకుండా కోపాన్ని నియంత్రించుకోండి. మానసిక ఆందోళన మీకు తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అనారోగ్య బాధలను అధిగమించడం జరుగుతుంది. అనవసర నిందలతో అపకీర్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఇతరుల విషయాల్లో జోక్యం మాత్రం చేసుకోకండి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. నూతన వస్త్రాభరణాలను ఖరీదు చేయడం జరుగుతుంది. స్నేహితులతో కలుస్తారు. ఇతరులకు మంచి సలహాలు సూచనలు ఇస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ధైర్య సాహసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. శుభవార్తలు వింటారు. గొప్పవారి పరిచయం అయితే ఏర్పడుతుంది. స్త్రీల మూలకంగా లాభం కూడా ఉంటుంది. మంచి ఆలోచనలను కలిగి ఉండండి. బంధుమిత్రులు గౌరవిస్తారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా అందుతుంది. సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. రుణ ప్రయత్నం అయితే ఫలిస్తుంది. చెడు సహవాసం వైపు వెళ్లకుండా ఉంటే గౌరవం దక్కుతుంది. క్షణికావేశం పనికిరాదు. అనుకోకుండా కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశం ఉంది. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. అనారోగ్య బాధలు అధికంగా ఉంటాయి. లక్కీ సంఖ్య చూసినట్లయితే యాభై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే రేకు. ఇక నేటి పరిహారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి మరియు గణపతి మూల మంత్రం స్తుతించండి. మీరు ఈ విధంగా చేయటం వల్ల మీకు అన్ని శుభాలు కలుగుతాయి, దోషాలు తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.